Hello viewers, welcome to my channel momsuchhatlu. ఎప్పుడు డైలీ చేసే రొటీన్ వీడియోస్ కాకుండా ఈరోజు అయితే కొత్తగా అయితే చేస్తున్నాను అనమాట. అదే మా గ్రీన్ హౌస్ టూర్. అదేంటి, మేము ఇప్పుడు దాకా వైట్ హౌస్ విన్నాం, పెంట్ హౌస్ విన్నాం, గ్రీన్ హౌస్ ఏంటమ్మా అనుకుంటున్నారా? అవును, మా ఇంట్లో మనుషుల కంటే మొక్కలే ఎక్కువ ఉంటాయి, అందుకని అలా చెప్పాను అనమాట. సరే, వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు ఒక్కసారి అమ్మవారిని అయితే దండం పెట్టేసుకుని అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియోకి చాలా లైక్స్ రావాలి, షేర్స్ రావాలి, అలాగే వాచ్ అవర్స్ కూడా రావాలని అయితే మొక్కుంటూ మరైతే వెళ్ళిపోదామా? తిరుమలకి ఎట్లయితే మెట్ల దారి, ఘాట్ రోడ్ దారి ఉంటుందో అట్లాగా మా ఇంట్లో కూడా రెండు దారులు అనమాట. ఈ మెట్ల మీద ముసలి, ముతక, నడు నొప్పి, మోకాలు నొప్పులు, ఇంకా చెప్పాలంటే నా లాంటి ఆంటీలు వెళ్తే ఆ పక్కన మాత్రం స్కూటీ, కారు, ఇంకా మంచి మంచి యూత్ అయితే వెళ్తారనమాట. సో బయట చూసారు కదా, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. నూరు వరహాలు, మందారం, కనకాంబరం, ఇంకా పారిజాత పూలు, శంకు పూలు, అబ్బో చాలానే ఉన్నాయి. కానీ మనం వెళ్ళిపోదాం పదండి. సో ఇది గేట్ అనమాట. ఇక్కడైతే బెల్ ఉంది. ఎప్పుడన్నా ఆదమర్చి కుంభకర్ణులాగా నిద్రపోతే ఎవరన్నా అపరిచితులు కానీ గ్రహాంతరవాస కప్పలు కానీ వస్తే టింగును బెల్ కొడితే టంగును బయటకు వచ్చేస్తామన్నమాట. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే మిద్ది పైకి మెట్లు ఉంటాయి, పైకి అయితే మెట్లు ఉంటాయి అనమాట. సో ఇక్కడ పక్కన కనిపిస్తున్న రూమ్ అయితే ఇందులో బియ్యము అవి అన్నీ పెట్టుకుంటాము. ఓపెన్ చేసి చూపిస్తే బాగుండు అనుకుంటుంటారు, బట్ అవన్నీ తీసి సౌండ్స్కి మళ్ళీ నిద్రపోయే వాళ్ళు ఎక్కడ లేస్తారా అని చెప్పి నేనైతే ఇలానే చూపించేస్తున్నాను అనమాట. ఈ మెట్ల కింద కూడా చిన్న రూమ్ ఉంది, అక్కడ ముగ్గు అలాంటివన్నీ పెట్టేస్తాము. ఎలాగో మిద్ది మెట్లు వచ్చేసినాయి కాబట్టి పైన కూడా ఒకసారి చూపించేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పైకి వచ్చేసాను అనమాట. ఇక్కడ కూడా ఈ శంకుపూలు, అలాగే ఎర్రజాజులు, సన్నజాజులు, మల్లెపూల చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. చూసారా, అదంతా కూడా చెట్లే అనమాట. సో ఎప్పుడన్నా మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ కానీ హ్యాపీగా మిద్ది పైకి వస్తే సన్ రైజింగ్ అప్పుడు, అలాగే సాయంత్రం సూర్యాస్తమయం అప్పుడు వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని అయితే వస్తూ ఉంటాను. ఇవన్నీ చెట్లు అనమాట. వీటికి సపోర్ట్ కోసం కర్రలు అవి పెట్టేసి మంచిగా సపోర్ట్ అంతా వేసేసారు మా అత్తమ్మ మావయ్య వాళ్ళు. సో పూలన్నీ ఇదివరకు అయితే చాలా ఎక్కువ పూసేవి, బట్ ఇప్పుడైతే చాలా తగ్గిపోయాయి అనమాట. చాలా తక్కువ అయితే వచ్చేస్తున్నాయి. సో ఓవరాల్గా మిద్దంతా అయితే ఇలా ఉంటుంది. ఒకసారి అంతా కూడా ఒక లుక్ వేసుకోండి. ఇక అయితే కిందకి వెళ్ళిపోదాము. సో ఇదైతే కింద అనమాట. పైనుంచి ఎలా ఉంటుందని చూస్తే అబ్బో వంక వంగితే పడిపోయేలాగా ఉన్నాయి. ఎలాగో కిందకి వెళ్తాం కదా, అప్పుడైతే ఆ చెట్లు అన్నీ చూపించేస్తాను. సో ఇకైతే కిందకి వెళ్ళిపోదాం. కిందకు వచ్చేసరికి అన్నా చెల్లెలు ఇద్దరు దెబ్బలాడేసుకుంటున్నారు, పద్దులొస్తాం గొడవలే ఇద్దరికి.
పడిపోద్ది పాప.
ఇకపోతే మెయిన్ రోడ్లోకి ఎంట్రన్స్ డోర్ అయితే ఇదన్నమాట. మొత్తం వుడ్తోనే. పైన అయితే చిన్ని వినాయక స్వామి ఉంటాడు. సో అందరితో దండం పెట్టేసుకొని మనం అనుకున్న పనులన్నీ ఏమాత్రం ఆటంకం లేకుండా జరగాలంటే ఫస్ట్ ఫస్ట్ మనం కొలవాల్సింది వినాయకుడి స్వామే కదా. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి. తర్వాత అయితే నెమలన్నమాట. నెమలతో డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. పక్కనైతే మొత్తం గ్రానైట్తో గోడకి ఇలా గ్రానైట్ పెట్టేసి ఉంటారు. అలాగే ఇక్కడ స్విచ్ బోర్డ్ కూడా ఉంది. అది ఇక్కడున్న లైట్స్కి, అలాగే మిద్దె పైన ఉండే లైట్కి కూడా ఇక్కడే స్విచ్ పైన కూడా ఉంటుంది అనమాట. సో ఇది స్విచ్ బోర్డ్. ఇక ఇక్కడి నుంచి ఇలా వెళ్తే ఈట్ సైడ్ డోర్ నుంచి చాలా తక్కువ అనమాట నేను వెళ్ళేది. ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ డోర్ నుంచే వెళ్తాము, పక్కన అనమాట. సో ఈ మెట్లు దిగేసిన తర్వాత ఇక్కడైతే పెద్ద గేటు చెప్పా కదా.
స్కూటీ గట్రా అన్నీ ఇటువైపు నుంచే వస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి ఓవరాల్గా ఆల్రెడీ ఇదివరకు చిన్న చిన్న వీడియోస్ అయితే చూసేస్తూ ఉంటారు. సో ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మంచం ఉంది కదా, సో ఏంది దీనికి ఇలా రంధ్రాలు పడిపోయి ఉన్నాయి అనుకుంటారేమో. మా వియాన్ గారు చేసిన ఘనకార్యం ఇది. బాగా చేసినా మళ్ళీ అలాగే చేస్తాడు, అందుకని ప్రస్తుతానికైతే అలానే వదిలేస్తున్నాము. ఇక ఇటు సైడు అలా వెళ్తే ఇటు సైడ్ గుమ్మం అనమాట. దాని ఎదురుగా తులసమ్మ అయితే ఉంటారు. చూసారా, మునక్కాయల చెట్టు అయితే దీని మీద పడిపోతుంది. సో ఇది తులసమ్మ, ఎదురుగా అయితే గుమ్మం, ఇటు సైడ్ గుమ్మం అనమాట. మ్యాక్సిమం మేమంతా ఇటు సైడే వెళ్తాము. ఇది కూడా ఫుల్ వుడ్, అలాగే కలసం చిన్న చిన్న లీఫ్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఇక ఈ పక్కన చెప్పల స్టాండ్ అనమాట. అరేంటి చెప్పల స్టాండ్ అంటున్నారు, చెప్పలని బయటే ఉన్నాయి అనుకుంటారేమో. ఎప్పుడన్నా ఫంక్షన్స్కి ఏమైనా కొత్త ఉంటేనే దాంట్లో పెడతాం, రోజు వాడుకునే బయటే ఉంటాయి. ఈ పక్కన చూసారా, మొత్తం అయితే చీరలు నీట్గా గంజి పెట్టి ఆరేసేస్తున్నారనమాట. నేనేం సర్ది మొత్తం సెట్ చేసి వీడియో తీయట్లేదు, యాస్టీస్ ఎలా ఉందో అలానే తీస్తున్నాను. మునక్కాయ చెట్లకైతే మునక్కాయలు బీభత్సంగా ఉన్నాయి, కానీ ఇన్ని ఉన్నాయి కదా ఏం చేసుకుంటారు అనుకుంటారేమో, అట్లా సగం కూడా మిగలవు. మన కోతులు అయితే వచ్చి రోజు తినేస్తాయన్నమాట. ఇక ఉయ్యాల, చిన్నప్పుడు ఈ ఉయ్యాల్లో కూర్చొని ఊగాల అబ్బో భలే కోరుకుండేది. బట్ ఇప్పుడు తీరా వచ్చేసరికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ అప్పుడప్పుడు అలా కూర్చొని రిలాక్స్ అవుతూ ఊగుతూ ఉంటాం అన్నమాట. అన్నట్టు మీకు కూడా ఎంతమందికి ఉయ్యాల్లో ఊగడం అంటే ఇష్టమో కామెంట్ చేసేసేయండి. ఈ పక్కన అయితే మోటారు, దీని పక్కనే రెండు ట్యాప్స్ ఉంటాయి. ఒకటైతే డైరెక్ట్ వాటర్ అనమాట, ఇంకొకటి వచ్చేసి పైన ఉండే ట్యాంక్ వాటర్ వస్తాయి. ఇక్కడే కాదు, పెద్ద గేట్ ఉంది కదా, అక్కడ కూడా ఒక కుళాయి అయితే ఉందన్నమాట. బయట కల్లాపు చల్లేటప్పుడు ఇక్కడి నుంచి ఏం మోసుకెళ్తాంలే అని చెప్పి అక్కడ ఒక ట్యాప్ ఉంటుంది, ఆ ట్యాప్లోనే పట్టుకొని కల్లాప గట్రా అవన్నీ చల్లేస్తాము. ఇక ఇక్కడ అప్పుడప్పుడు బట్టలు కూడా వాష్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ పక్కన ఈ కుండీల్లో అయితే బెండకాయ చెట్లు, పోయినసారితో పోల్చుకుంటే పర్లేదు, ఒక 2-3 సార్లు కూర వండుకొని అయితే తినేసాము. మందారపు చెట్లు, అలాగే కింద ఆకుకూర ఆల్రెడీ ఇదివరకు చూపించాను, రోలు, ఈ పక్కనే తమలపాకు చెట్లు కూడా ఉన్నాయి. కింద టమాటో చెట్లు, వంకాయ చెట్లు ఇలా చాలానే ఉన్నాయన్నమాట. ఈ పక్కనైతే దొండకాయ చెట్టు చాలా రోజుల నుంచి ఉంది, పర్లేదు ఇప్పుడు కూడా మంచిగానే కాయలు వస్తున్నాయి అన్నమాట. ఆ పక్కన కింద చెప్పా కదా టమాటో చెట్లు, వంకాయ చెట్లు ఉన్నాయి. అబ్బా డబ్బులు మొక్క, ఎంతెంత పెద్ద డబ్బు నోట్లు వచ్చేసాయి చూడండి. ఈసారి బెంగళూరుకి వెళ్ళేటప్పుడు 4-5 నోట్లు అయితే పట్టుకెళ్ళిపోవాలి. ఆ పక్కనే అయితే తమలపాకు చెట్టు కూడా అనమాట. కరివేపాకు చెట్టు దగ్గర నుంచి అల్లిచ్చేసారు, బాగా అల్లుకుంది. 2-3 సార్లు బతకలేదు కానీ ఈసారి బాగానే వచ్చింది తమలపాకు చెట్టు. కింద కూడా ఒక నిమ్మకాయ చెట్టు ఉండాలన్నమాట, అది మొన్నటిదా బాగానే ఉండింది, సడన్గా ఎండిపోయిందనమాట. ఈ లోపల ఇంకొక నిమ్మకాయ చెట్టు కూడా వేసేసారు పక్కన. ఇదైతే కాకరకాయ చెట్టు, కాయలు కూడా వస్తున్నాయి కానీ కోతుల నుంచి కాపాడుకోవడం చాలా కష్టం. అత్తమ్మ అక్కడక్కడ దాచేస్తూ ఉంటుంది వచ్చిన కాకరకాయ పిందెలన్నీ. సో అవి మా దాకా వస్తాయి, లేదంటే కోతుల నోట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ పక్కన చెప్పా కదా మల్లి చెట్లు, సన్నజాజి చెట్లు కింద నుంచి అయితే అల్లిచ్చేసారు. ఆ పక్కన వడ్లు అయితే కట్టున్నారనమాట. రీసెంట్గానే వరి కోత అంతా జరిగింది. ఇక ఈ రూమ్ ఏంటి అనుకుంటున్నారా, ఇదైతే బయట బాత్రూమ్. మేము అస్సలు యూజ్ చేయము, ఏమన్నా సామాను గట్రా ఉంటే లోపల పడేసి ఉంటాం అనమాట.
ఇక పక్కన ఒక టేబుల్ ఉంటుంది. ఇక్కడ ఇంకా ఇల్లు అన్నాక చాలా చాలా వస్తువులు ఉంటాయి కాబట్టి అవన్నీ ఇక్కడే ఉంటాయి. ఈ పట్టలు ఇవన్నీ కూడా చెప్పా కదా వరి కోత జరిగిందని, అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. పక్కన washing machine, so washing machine area. ఇక తెలిసిందే కదా, ఇలాంటి టేబుల్ ఉంటే నానా రకాలన్నీ అక్కడే ఉంటాయి. ఇదైతే మా బుడదాని చెప్పులు, ఇది మా బుడ్డోడి సైకిల్. మొత్తానికైతే ఇది బయట అంతా ఇది. సో లోపల కూడా ఈ వీడియోను చూపించేస్తే ఇంకా బాగా లెంత్ అయిపోతుంది, అందుకనే ప్రస్తుతానికి ఈ వీడియోని ఇక్కడ ఆపేస్తున్నాను. నెక్స్ట్ లోపల అంతా చూడాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లోకి అయితే కామెంట్ చేసేయండి. సో అప్పుడు పార్ట్ 2 అయితే పెట్టేస్తాను. Thank you for watching.